జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉంటే శౌనకాది మహర్షులు అడుగుతూ ఉన్నారు సూతుల వారిని, ఓ మహర్షి, ఏ రకంగా శ్రీ శుక మహర్షి భాగవతాన్ని ఇష్టపడ్డాడో మాకు చెబుతారా? ఎందుకంటే సూతుల వారు శుక మహర్షుల వారు చిన్నప్పటి నుంచి కూడా ఆత్మధ్యానములోనే ఉన్నాడు అని కదా చెప్పారు. అట్లా నిరంతరము ఆత్మధ్యానములో పరమాత్మ ధ్యానములో ఉండేటటువంటి శుక మహర్షుల వారు భాగవతాన్ని ఏ రకంగా ఇష్టపడ్డారో మాకు తెలియచేయండి అంటూ అడిగినటువంటి ప్రశ్నకు సూత మహర్షి చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, భాగవతం అనేటటువంటిది భగవంతుని మీద ఉన్నటువంటి ప్రేమను చాలా వృద్ధి చేస్తూ ఉంటుంది. అందుకే ఇక వేరే ప్రయోజనాపేక్ష లేకుండా నిత్యము ఆత్మధ్యానములో ఉన్నటువంటి వారైనా, నిత్యము పరమాత్మ ధ్యానములో ఉన్నటువంటి వారైనా, ఆత్మారామశ్చ మునయోహో అట్లాంటి వారైనా, నిర్గ్రంథాహ బంధము నుండి ముక్తిని పొందినటువంటి వారైనా సరే, వీరందరూ కూడా దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ సేవ చేయాలని, శ్రీకృష్ణ పరమాత్మ గుణములను వినాలని, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చేష్టితములను వినాలని కోరుకుంటూనే ఉంటారు. అందుకనే అందరూ శ్రీమద్భాగవతాన్ని ఆదరిస్తారు. ఓ మహర్షులారా, భాగవతాన్ని వినటం వల్ల శుకమహర్షి అధ్యగాత్ మహత్ ఆఖ్యానం బాగా ఆకర్షితుడై శ్రీమద్భాగవతానికి కేవలం విని ఊరుకోకుండా భాగవతాన్నంతటిని కూడా శుకమహర్షుల వారు అధ్యయనం చేశారు అని సూతుల వారు శౌనకాది మహర్షులందరికీ చెప్పి ఇంకా ఇలా అంటూ ఉన్నారు, ఓ మహర్షులారా, ఇదిగో ఇప్పుడు నేను మీకు శ్రీకృష్ణ దివ్య చరితాన్ని చెబుతాను. పరీక్షిన్ మహారాజు వల్ల భాగవతము మన వరకు ఏ రకంగా అందింపబడిందో చెబుతాను. పరీక్షిన్ మహారాజు యొక్క జన్మ, కర్మ, ముక్తి ఆ వృత్తాంతాన్నంతటిని కూడా నేను మీకు చెబుతాను. పాండవుల వృత్తాంతాన్ని చెబుతాను, వినండి అంటూ సూత మహర్షుల వారు ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఓ మహర్షులారా, కౌరవ పాండవ సంగ్రామములో చాలామంది వీరులు మరణించారు. చివరిలో భీమునితో గదాయుద్ధం చేసి భీముడు తొడలు విరగ కొడితే దుర్యోధనుడు క్రింద పడిపోయాడు. ఆ తొడలు విరిగిపోయి క్రింద పడిపోయినటువంటి దుర్యోధనుడికి సంతోషాన్ని కలిగించాలని ద్రోణాచార్యుల వారి కుమారుడు అశ్వత్థామ ఏం చేశాడో తెలుసునా? వెళ్ళి పడుకొని నిద్రపోతూ ఉండేటటువంటి ద్రౌపది కుమారులైనటువంటి ఉపపాండవులందరి ఆ ఐదుగురి శిరస్సులను ఖండించి దుర్యోధనుడి దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తూ ఉన్నాడు. పాండవుల యొక్క అంకురాలన్నింటినీ కూడా సంహరించాను, దుర్యోధనుడికి సంతోషాన్ని కలిగించటం కోసం చూపిస్తూ ఉంటే ఆ అశ్వత్థామ చేసినటువంటి అతి భయంకరమైనటువంటి కృత్యము లోకాన్నంతటిని కూడా కలవరపరిచింది. మొత్తం లోకమంతా కూడా ఆ కార్యాన్ని నిందించింది. దుర్యోధనుడు కూడా ఆ కార్యాన్ని సమ్మతించలేదు. ఉపపాండవులు చనిపోయారు. ద్రౌపది దుఃఖిస్తూ ఉంది. ఆ రకంగా రోదిస్తూ ఉన్నటువంటి, విలపిస్తూ ఉన్నటువంటి ద్రౌపది దగ్గరికి అర్జునుడు వచ్చి ద్రౌపది దుఃఖాన్ని చూసి భరించలేక ఓర్వలేక అప్పుడంటూ ఉన్నాడన్నమాట ద్రౌపదితోని అర్జునుడు, హో ద్రౌపది, మద్గాండీవ నిర్ముక్త భీకర బాణంబుల నేడు వాని శిరమున్ ఖండించి నే తెత్తు తచ్చిరముంద్రొక్కి జలంబులాడుమిచటన్ సీతాంసు బింబాననా. హో ద్రౌపది, బ్రాహ్మణాధముడైనటువంటి అశ్వత్థామ శిరస్సును ఖండించి నేను తీసుకొని వస్తా. ఆ శిరస్సు మీద నీ కాలు పెట్టి కాలితో ఆ శిరస్సును త్రొక్కి ఆ తర్వాత నువ్వు స్నానం చేసి నీ శోకాన్ని తొలగించుకో అంటూ అర్జునుడు భీకరమైనటువంటి ప్రతిజ్ఞ ద్రౌపది దుఃఖాన్ని తొలగించటం కోసమని చేస్తూ ఉన్నాడు.
ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.